దేవస్థానాల భూములను కాపాడండి. జగిత్యాల జిల్లా కథలాపూర్ మండలం తకళ్లపల్లి గ్రామంలో దేవస్థానాలకు చెందిన సుమారు 5 ఎకరాల భూమిని ఆక్రమించారని గ్రామస్తులు ఈరోజు కలెక్టర్ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. గ్రామంలోని సర్వే నంబరు 980లో అతి పురాతనమైన దేవాలయాలు భోగేశ్వర ఆలయం, జగదీశ్వర ఆలయంకు చెందిన సుమారు 5 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న స్థలాన్ని గ్రామానికి చెందిన ఓ వ్యక్తి ఆక్రమించాడని, ఇప్పటివరకే పలుమార్లు రెవెన్యూ, పోలీసు అధికారులకు ఫిర్యాదు చేసినా పరిష్కారం దొరకలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కలెక్టర్ స్పందించి ఆక్రమణకు గురైన దేవస్థానాల భూములను కాపాడాలని ఈ సందర్భంగా వారు విజ్ఞప్తి చేశారు.
చెప్తారా? ఎవరో మాట్లాడరు.
జగిత్యాల జిల్లాలోని కథలాపూర్ మండల్ తక్కలపల్లి గ్రామం నందు అతి పురాతనమైన భోగేశ్వర ఆలయం కలదు. ఇట్టి ఆలయాన్ని ఒక సన్యాసి అక్కడికి వచ్చి అక్కడి స్థలాన్నంతా ఆక్రమించుకొని దాన్ని ఇప్పుడు ఇతరులకు అమ్మినాడు. కావున అక్కడ భక్తులు చాలా మనోభావాలు దెబ్బతిన్నాయి. హిందూ మతానికి తీరని అవమానకరంగా గ్రామస్తులు భావిస్తున్నారు. కావున కలెక్టర్ గారికి మేము వచ్చి విన్నవించినది ఏమనగా, ఇట్టి భూమిని ఏ విధంగానైనా గ్రామస్తులకు దేవాలయ అభివృద్ధి కొరకు పాటుపడి దాన్ని అభివృద్ధి పరచవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
భూమి ఎంత దాదాపు?
దాదాపు 5 ఎకరాలు ఉంటుంది.
కబ్జా ఎంత అయింది?
ఆయన ఆ ఊరు ఆయనని.
మొత్తం భూమి ఎంత కబ్జా అయింది?
మొత్తం 5 ఎకరాలు.
మొత్తం 5 ఎకరాలు, 5 ఎకరాలు కబ్జా అయిపోయిందా?
ఉన్న గుళ్ళు అన్ని కూలబెట్టిండు.
మా హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఇంతకుముందు మా తక్కలపల్లిలో స్వామీజీ అయినట్టు ఆయన దొంగ స్వామి, స్వామి మా దీక్ష లెక్క తీసుకొని తక్కలపల్లి గ్రామంలో నివాసం ఏర్పరచుకొని అక్కడ ఆలయాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పి 5 ఎకరాల భూమిని పట్టా చేయించుకొని అక్రమంగా మా మండల్ కానీ వేరే డిస్టిక్ అతనికి పట్టా వేసి ఎటుగాని పరిస్థితుల్లో ఇప్పుడు మా అందరి నుంచిండు. దీనిపై ఖచ్చితంగా చర్యలు తీసుకొని మాకు తగిన న్యాయం చేయగలరని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
ఆ భూమి ప్రభుత్వ భూమి?
ప్రభుత్వ భూమి అని కాదు.
పట్ట భూమి.
అందరూ మంచిగా గుంట
అది రికార్డులో ఏముందన్నది తెలియదు.